గత కొద్ది కాలంగా టీమిండియా ఓపెనర్ శుభ్మన్ గిల్ ఫామ్పై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఆసియా కప్తో టీ20లోకి రీ ఎంట్రీ ఇచ్చిన గిల్ వరుసగా విఫలమవుతూనే ఉన్నాడు. దక్షిణాఫ్రికాతో జరుగుతున్న టీ20 సిరీస్లో వరుసగా 3 మ్యాచ్ల్లోనూ ఫెయిల్ అయ్యాడు. దీనికి తోడు ఫుట్ ఇంజరీ కారణంగా జట్టు నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు గిల్ స్థానం ఖాళీ అవడంతో ఆ ప్లేస్ను భర్తీ చేసే అవసరం ఏర్పడింది. అహ్మదాబాద్లో జరిగే ఫైనల్ టీ20 మ్యాచ్ మాత్రమే కాకుండా జనవరిలో జరగనున్న న్యూజిలాండ్ టీ20 సిరీస్, ఆ తర్వాత టీ20 వరల్డ్ కప్ను దృష్టిలో ఉంచుకుని ప్లేయర్లను ఎంపిక చేయాల్సి ఉంది. త్వరలో టీ20 వరల్డ్ కప్ జట్టును ప్రకటించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరిని గిల్కు రీప్లేస్మెంట్గా ఎంపిక చేస్తారనే విషయంపై ఆసక్తి నెలకొంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం గిల్ ఆబ్సెన్స్ను బీసీసీఐ ఉపయోగించుకోవాలని అనుకుంటుంది. మంచి బ్యాటింగ్ కాంబినేషన్ సెటప్ చేయడానికి సద్వినియోగం చేయాలని భావిస్తుంది. దీనికోసం 2026 ఫిబ్రవరిలోపు జరిగే ప్రతి మ్యాచ్లో ట్రయల్స్ చేసేందుకు డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. గిల్ రీప్లేస్మెంట్ రేసులో జైస్వాల్ ముందున్నట్టు సమాచారం. ప్రస్తుతం టీ20 ఆడుతున్న తీరుకు జైస్వాల్ అగ్రెసివ్ బ్యాటింగ్ సరిపోతుందని క్రికెట్ ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. అయితే కేవలం జైస్వాల్ కాకుండా ఓపెనింగ్ స్లాట్కు సంజు శాంసన్ కూడా పోటీలో ఉన్నాడు. ఇప్పటికే సంజు శాంసన్కు రాకరాక వచ్చిన అవకాశం మ్యాచ్ రద్దు కావడంతో చేజారిపోయింది. అయితే అతడి అగ్రెసివ్ బ్యాటింగ్ సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకుని మేనేజ్మెంట్ కనుక దాన్ని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా బ్యాటింగ్ ఫ్రెండ్లీ భారత్ పిచ్లపై సంజు ఒక మంచి ఆప్షన్గా కనిపిస్తున్నాడు. ఓపెనర్లుగా సంజు, అభిషేక్ శర్మ జోడీ 9కి పైగా రన్ రేటుతో 12 ఇన్నింగ్స్లో 267 పరుగులు బాదారు. కాగా ఈ స్లాట్ను భర్తీ చేయడానికి సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్లో మెరుపు సెంచరీ చేసిన ఓపెనర్ రుతురాజ్ గైక్వాడ్ను కూడా సెలెక్టర్లు మర్చిపోలేరు. కేవలం ఓపెనింగ్ స్లాట్ కోసమే కాకుండా మిడిల్ ఆర్డర్ వికెట్ కీపర్ కోసం కూడా బీసీసీఐ చూస్తుందని సమాచారం. ఈ స్థానంలో కేఎల్ రాహుల్ను జట్టులోకి తీసుకోవడానికి బీసీసీఐ ఆలోచిస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అయితే రాహుల్ వన్డేల్లో చేసిన పెర్ఫార్మెన్స్ టీ20లోనూ కొనసాగిస్తే మాత్రం ఆ స్లాట్ అతడికే అంటున్నారు. కేఎల్ రాహుల్తో పాటు ఈ స్లాట్ కోసం రింకు సింగ్ పేరు కూడా వినిపిస్తుంది.